Welcome to aakeru NEWS. రాష్ట్రంలో వర్షాలు మొదలయ్యాయి. రైతులు వ్యవసాయం చేసేందుకు రెడీ అవుతున్నారు. ధర తక్కువగా ఉంది, నాణ్యత ఎక్కువ ఉంటుంది, అట్లాగే అతి తక్కువ సమయంలో పంట చేతికొస్తుందని మాయమాటలు చెప్పి కొంతమంది కేటుగాళ్ళు రైతులను నమ్మించి ఈ యొక్క నకిలీ విత్తనాలను వాళ్లకు ఇస్తున్నారు. ఇది తెలియక రైతులు మోసపోయి పంటను వేసి ఎంతో నష్టపోతున్నారు. ప్రజల్లో ఈ నకిలీ విత్తనాల గురించి అవగాహన కల్పించేందుకు హన్మకొండ జిల్లా వ్యవసాయ అధికారి Ravinder Singh గారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఈ నకిలీ విత్తనాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా తయారవుతాయి సార్?
ముఖ్యంగా నకిలీ విత్తనాలు మనకి అంతర్రాష్ట్రీయ బార్డర్స్ ఉన్న జిల్లాల నుంచి వస్తాయి. అయితే లక్కీగా ఏంటంటే మనకు ఇంటర్ స్టేట్ బార్డర్స్ లేవు కాబట్టి మన దగ్గర నకిలీ విత్తనాల సరఫరా చాలా తక్కువగా ఉంటుంది. రిజిస్టర్ అయిన కంపెనీల సీడ్ మాత్రమే కొనాలి. కొన్నప్పుడు ఖచ్చితంగా బిల్ తీసుకోవాలి.
మీరు లైసెన్స్ ఉన్న షాప్లో తీసుకోవాలని మీరు అంటున్నారు. రైతులు ఏం చేస్తున్నారు, బయట పోయి ఎక్కడో ఎవరో ఇది నాణ్యత ఎక్కువ ఉంటుంది, పంట తక్కువ సమయంలో వస్తుంది అని చెప్పేసి ఏదో ఒకటి తీసుకొని వస్తూ ఉంటారు. మరి ఇవి ఫేక్ అంటే నకిలీ విత్తనాలని వాళ్ళు ఎట్లా గుర్తుపడతారు, ఎట్లా గుర్తుపట్టాలి?
వాళ్ళు గుర్తుపట్టడానికి దానికి కంపెనీ ప్యాకింగ్ ఉండదు, అది లూజ్ ప్యాకింగ్లో ఉంటుంది, ప్లెయిన్ క్లాత్ బ్యాగ్స్లో ఉంటుంది మోస్ట్లీ. అది
అంటే మామూలుగా నకిలీ విత్తనాలకును ఈ ఒరిజినల్ విత్తనాలకు ఏమైనా తేడా ఉంటుందంటారా రేట్ల విషయంలో?
రేట్ల విషయంలో చాలా తేడా ఉంటుంది. అది ఓవర్ నైట్ వచ్చి వాళ్ళు అమ్ముకోపోతారు, దానికి గ్యారంటీ ఏమి ఉండదు. వాళ్ళు వేరే స్టేట్స్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి అమ్ముతూ ఉంటారు. అది సీడ్ ఎస్పెషల్లీ కాటన్లో అయితే లింట్ తీసేసినాక మిగిలిన సీడ్ అది డిస్ట్రాయ్ చేయాలి. యాక్చువల్గా అయితే డిస్ట్రాయ్ చేయకుండా వీళ్ళు దాన్ని సీడ్ ట్రీట్మెంట్ చేసి ప్యాకింగ్ చేసి అమ్మడం జరుగుతూ ఉంటుంది.
అంటే నకిలీ విత్తనాలు రాకుండా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఆథరైజ్డ్ డీలర్ దగ్గర నుంచి కొనమని చెప్తున్నాము. దాంట్లో వాళ్ళకి లాట్ నెంబర్ ఉంటుంది, దాని తర్వాత దాని క్యారెక్టరిస్టిక్స్ ఏముంటాయి, దాని ఈల్డ్ ఎంత వస్తుంది అన్నది కూడా మొత్తం పాంప్లెట్స్ ఉంటాయి దాంట్లో. ఆ పాంప్లెట్ లాట్ నెంబరు ఉన్న రిసిప్ట్ మనం సీజన్ లాంగ్ రైతుని జాగ్రత్తగా దాచిపెట్టుకోమని చెప్తున్నాం. ఏ ఇబ్బంది వచ్చినా కూడా మనకు దాంతో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అంటే రైతులు కూడా ప్రతి సంవత్సరం వివిధ రకాల పంట విత్తనాలను తీసుకోవడం జరుగుతుంది. అంటే ఈ హన్మకొండ జిల్లాలో ఎంత ఎంత క్వాంటిటీలో సేల్ అవుతూ ఉంటాయి విత్తనాలు తీసుకుపోతూ ఉంటారు రైతులు?
ఇప్పుడు ఈ వానాకాలానికి వస్తే మనకు ఈ సంవత్సరం మనం అంచనా వేసేది 1,48,000 ఎకరాల ప్యాడీ పడుతుందని అంచనా వేస్తున్నాము. దానికి కానీ 37,100 క్వింటాల్స్ విత్తనం అవసరం ఉంటుంది. మేజ్ అదేవిధంగా మేజ్ తీసుకుంటే మనము 5,820 ఏకర్స్లో ఎస్టిమేట్ చేస్తూ ఉన్నాము. దానికి 466 క్వింటాల మేజ్ విత్తనం అవసరం ఉంటుంది. కాటన్ తీసుకుంటే మనకి 85,000 ఏకర్స్ ఈసారి కాటన్ పడేటట్టు ఉన్నది. దానికి గాను 765 క్వింటాల్స్ విత్తనం అవసరం పడుతుంది. ఆయిల్ seeds 300 ఏకర్స్ వరకు పడుతుంది. దానికి 180 క్వింటాల్స్ వరకు సీడ్. అదే పప్పు ధాన్యాలు తీసుకుంటే 700 ఏకర్స్ వరకు పడుతుంది. దానికి 28 క్వింటాల్స్ వరకు సీడ్ అవసరం ఉంటుంది.
రైతులకు మీరు సలహాలు కానీ సూచనలు కానీ ఏమైనా ఇస్తూ ఉంటారు? ఏమి ఇస్తారు?
అంటే ఇప్పుడు కాటన్లో మోస్ట్లీ హెచ్టీ కాటన్ అని ఉంటుంది, హెర్బిసైడ్ ఉంటుంది, దానికి అది టాలరెంట్ ఉంటుంది. సో గ్లైఫోసేట్ యూజ్ని ప్రభుత్వం నిషేధించింది. ఓన్లీ మెడికల్ హెల్త్ పరంగా కానీ ఓన్లీ టీ గార్డెన్స్లో కొన్ని సర్కమ్స్టాన్సెస్లోనే వాడడానికి దానికి పర్మిషన్ ఉన్నది. సో అటువంటి సీడ్ కూడా వాళ్ళు డూప్లికేట్ సీడ్ అది అమ్ముతూ ఉంటారు. అది మన గవర్నమెంట్ దాన్ని రికగ్నైజ్ చేయలేదు, అది అమ్మకూడదు మనకు. సో ఆ సీడ్ కూడా మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది, వీళ్ళు బ్లాక్ మార్కెటింగ్ చేసే వాళ్ళ దగ్గర. అటువంటి సీడ్ దయచేసి తీసుకోకండి. అది ఎన్విరాన్మెంట్కి పొల్యూషన్ ప్లస్ మనకు కూడా అది క్యాన్సర్ వస్తుంది. సో ఈసారి సీజన్ బాగుంటుందని చెప్పడం ఇది శుభవార్త రైతులకి. 10% ఎక్సెస్గానే మాన్సూన్ ఉంటుంది అని చెప్తా ఉన్నారు. కాబట్టి రైతులు సకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని మంచి ఈల్డ్స్ని సాధించాలని ఆశిస్తున్నాను. Thank you.